వరి ధాన్యాన్ని రైతులు దళారులకు విక్రయించి మోసపోకూడదని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ సూచించారు. మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి, ముడుపుగల్ గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించాలన్నారు. క్వింటాలకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల మద్దతు ధర ప్రభుత్వం అందిస్తోందన్నారు. సన్న రకం ధాన్యానికి క్వింటాకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ప్రభుత్వం ఇస్తుందన్నారు.
అకాల వర్షాల కారణంగా వరి కొంచెం దెబ్బతిన్నా కూడా రైతులు కష్టపడి పండించినటువంటి ధాన్యం గింజ కూడా ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతోనే ఈసారి కోతలు జరిపి కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకురావడం జరిగింది. ఈసారి వరికి ప్రతి కింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు సన్నవడ్లకు, అదేవిధంగా దొడ్డోడ్లకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా మన ప్రభుత్వం ప్రకటించింది. ఎండబెట్టి తూర్పారబట్టి ఆ ధాన్యాన్ని మార్కెట్ యార్డులలో తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ వర్షాలు వచ్చినా కూడా టార్పన్లు ధాన్యాన్ని కప్పడానికి, అదేవిధంగా బస్తాలు అన్నిటినీ ముడి సరుకులు ఏదైతే ఉందో అన్నీ తీసుకొచ్చి వాళ్ళకి రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి నేను కొనుగోలు కేంద్రాల్లో చెప్తూ.